Hi viewers, welcome to my channel Avani's world. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. శ్రీమాత్రే నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, శుక్లపక్షం, వర్ష ఋతువు, భాద్రపద మాసం. ఈరోజు పాడ్యమి. ఇక ఈరోజు మనము సూర్యానుగ్రహం కోసం సూర్యుని నామాన్ని జపిద్దాం. ఓం గురుని సూర్యాయ నమః. ఓం గురుని సూర్యాయ నమః. ఓం గురుని సూర్యాయ నమః. ఈ నామాన్ని జపించడం వలన సూర్యానుగ్రహం లభిస్తుంది. ఇక ఈరోజు మంచి మాట. చాలామంది తీర్థయాత్రలకు అని చెప్పేసి వెళ్ళి ఆ గంగా నదిలో 2-3 రోజులు జర్నీ చేసి స్నానం చేయకుండానే గంగా నదిలో స్నానం చేసి వస్తున్నారండి. దానివల్ల పుణ్యం కాకుండా పాపమే వస్తుంది అండి. ఎంతోమంది పాపకర్మలను అందులో విడిచిపెట్టి వస్తారు. కాబట్టి మనం శుద్ధిగా ఉన్నప్పుడే వెళ్ళి స్నానం చేయాలి అండి. ఇక చాలామంది ఆ జలంలో జలక్రీడ ఆడుతూ ఉంటారు నీళ్ళల్లో సంతోషంగా సంబరంగా. అలా చేయకూడదండి. వెంటనే స్నానం చేసి బయటికి రావాలి. ఎందుకంటే చాలామంది వాళ్ళ పాపాలను వదిలేస్తుంటారు కాబట్టి ఆ పాపాలను మనం నెత్తి మీద మోసుకొని వచ్చినట్టు అవుతుంది. ఇప్పుడు ఒక చేప బ్రతకాలి మంచిగా అంటే అది ఉన్న నీళ్ళు మంచిగా ఉండాలి. అది ఇంట్లో అయినా, అక్వేరియంలో అయినా, బయట అయినా కూడా. అదేవిధంగా మనిషి ప్రశాంతంగా ఉంటేనే మనిషికి ఆయుష్ అనేది వృద్ధి చెందుతుంది. ఎప్పుడూ ప్రశాంతత లేకుండా వాళ్ళకి ఆస్తులు ఉన్నాయి, వీళ్ళకి ఇది ఉంది, వాళ్ళు బాగుపడిపోతున్నారు, వాళ్ళకు డబ్బు ఉంది, నగలు ఉన్నాయని చెప్పేసి వాళ్ళని చూస్తూ మనం అలా చేయాలనుకోవడం చాలా తప్పు అండి. మనం ఎప్పుడు కూడా మనకు ఉన్నదాంతో సంతృప్తి చెందాలి. మానసికంగా మనకు ప్రశాంతత ఉండాలి. మనకు ప్రశాంతత ఉంటే జీవితంలో అన్నీ ఉంటాయి. దీనికి చిన్న కథ చెప్తానండి. ఒంటె ఒంటె పిల్ల ఉంటాయి అండి. ఆ ఒంటె పిల్ల ఏదైతే ఉందో తన తల్లిని అడుగుతుంది, అమ్మ మన శరీరం ఎందుకు ఇలా ఉంది అంటే, మనం ఎడారిలో నడుస్తాం కదమ్మా, ఎడారిలో నీళ్లు తక్కువ కాబట్టి ఆ నీళ్లు మనం స్టోర్ చేసుకోవడం కోసం మన శరీరం ఇలా ఉంది అని చెప్తుంది. అదేవిధంగా మన కాళ్ళు ఎందుకమ్మా ఇంత గుండ్రగా బరువుగా ఉన్నాయి వెడల్పుగా అంటే, మనం ఎడారిలో నడుస్తాం కాబట్టి ఆ కాళ్ళ వేడి వేడి తట్టుకోవడం కోసం కాళ్ళు అలా ఇచ్చాడు భగవంతుడు అని చెప్తుంది. అదేవిధంగా మన కనురెప్పలు ఎందుకు ఇంత పొడవుగా ఉంటాయి అమ్మ అంటే, మనకు ఎడారిలో నడుస్తుంటే ఆ గాలికి ఇసుకంతా కొట్టుకొస్తుంది కదమ్మా, ఆ ఇసుక మన కళ్ళల్లో పడకుండా రక్షణ కవచంలా అవి కాపాడతాయి అంటే, అలాంటప్పుడు మరి మనం ఎడారిలోనే ఉండొచ్చు కదమ్మా, ఎందుకు ఇక్కడ జూలో మనల్ని ఉంచారు అని చెప్పేసి ఆ పిల్ల ఉంటే అడుగుతుంది తల్లిని. అప్పుడు ఆ తల్లికి ఏ సమాధానం చెప్పాలో తెలియక మౌనంగా తలదించుకొని ఉండిపోతుంది. ఇందులోని సారాంశం ఏంటి అంటే, భగవంతుడు ఎవరు ఏం చేయాలి, ఎవరు ఎక్కడ ఉండాలి అని చెప్పేసి ముందే నిర్ణయం చేసి పెడతాడు. ఇప్పుడు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరు నేను వచ్చి చేపలు పట్టి బాగా బిజినెస్ చేస్తాను అంటే అది కుదరదు. అలాగే బాగా చదువుకున్న వ్యక్తి ఇంకేదో చేస్తా అంటే కుదరదు. ఎవరి పని వారికి ఉంటుంది, ఎవరి డిజిగ్నేషన్ వారికి ఉంటుంది. అందులోనే మనం అభివృద్ధిని సాధించాలి. కానీ ఒకరు అందులో బాగుపడ్డారని చెప్పేసి మనము ఉన్నదాన్ని వదిలేసుకొని అక్కడికి వెళ్తే ఉన్నది పోతుంది, అది అందులోనూ నష్టం వస్తుంది. ఎప్పటికీ గుర్తుంచుకోండి.
ఇక రేపు ఉదయం పూజ అండి. రేపు పరమేశ్వరుడు ముందు బియ్యం పిండితో చేసిన ప్రమిదల్లో నెయ్యి దీపం వెలిగించి దారిద్ర దహన శివస్తోత్రాన్ని పారాయణ చేయడం వలన ఇంట్లో ఉన్న దారిద్ర్యం తొలగిపోయి ఆర్థిక అభివృద్ధి జరుగుతుంది. ఈరోజు యోగక్షేమం అండి. పిల్లలు తల్లిదండ్రుల మాట వినకుంటే ఈరోజు సాయంత్రం వాళ్ళు మన మాట వినడం కోసం పరమేశ్వరుడు ముందు గోధుమ పిండితో చేసిన 2 ప్రమిదల్లో నెయ్యి దీపం వెలిగించి సూర్యాష్టకాన్ని పారాయణ చేయండి.